ప్రపంచం మొత్తం మీద ఏకేశ్వరోపాసనపై ఆధ్యాత్మిక పరిశోధనలు జరుగుతున్నప్పుడు భారతదేశంలో రామకృష్ణ పరమహంస వంటి మహానుభావుడు కాళీ విగ్రహంతో గంటల తరబడి మాట్లాడేవారు. తొలినాళ్లలో అతడిని పిచ్చివాడని అనుకున్నారు. కానీ రామకృష్ణలో ఏదో ఆధ్యాత్మిక మార్పు జరిగిందని క్రమక్రమంగా అర్థమయ్యింది. కాళీకి భోజనం పెట్టడం ఆయన దినచర్య. భోజన పళ్ళెంతో దేవాలయంలోకి, గర్భగుడిలోకి ఎప్పుడు ప్రవేశిస్తాడో, ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. ఒకరోజు అతని భార్య శారద అతన్ని వెతుక్కుంటూ గుడికి వెళ్ళింది. అప్పటికే భక్తులు వెళ్ళిపోయారు. మరియు పరమహంస గర్భగుడి లోపల ప్రసాదం పెడుతున్నాడు. తలుపు పగుళ్లలో నుంచి లోపలికి చూసేసరికి ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కాళీమాత స్వయంగా రామకృష్ణుని చేతుల నుండి ఆహారం తీసుకుంటోంది. ఆ రోజు నుండి శారదాదేవి జీవితం కూడా మారిపోయింది. వేల సంవత్సరాల క్రితమే విగ్రహాలకు ప్రాణం పోసే శాస్త్రం హిందువులకు తెలుసు. ఆ శాస్త్రం నేటి వరకు హిందూ విగ్రహాలకు సజీవంగా ఉంది.